Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. కొన్ని రోజుల క్రితము ఒక ఇన్సిడెంట్ జరిగింది. బహుశా ఇది మన క్రిస్టియన్ వాట్సాప్ గ్రూప్స్లో చాలా బాగా స్ప్రెడ్ అయింది. ఇద్దరు సేవకులను బాగా కొట్టారు, హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళ ఈపు పైన ఎన్నో గాయాలు అనేది మనం చూశాము. ఒకసారి ఈ ఫోటో చూడండి. ఇది యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంట్. నిన్న దీని గురించి ఒక పెద్ద మిస్టరీ అనేది బయట తీయడం జరిగింది. ఇది October 1 నాడున జరిగిన ఒక సంఘటన. October 1లో ఏం జరిగిందో నేను మీకు బాగా చెప్తాను. జార్ఖండ్, ఈ జార్ఖండ్లో ఉన్న ఒక ప్రాంతము, ఆ ప్రాంతం పేరు ఏంటిదనంటే, ఆ ప్రాంతం పేరు సిమ్డేగా డిస్టిక్. ఈ సిమ్డేగా డిస్టిక్లో ఒక ఊరు ఉంది. ఆ ఊరు పేరు తుమ్డెగి విలేజ్. ఆ విలేజ్లో సెయింట్ జోసెఫ్ క్యాథలిక్ చర్చ్. ఈ సెయింట్ జోసెఫ్ క్యాథలిక్ చర్చ్లో సుమారు 3 లక్షల రూపాయలను దొంగతనం చేయడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ ఉన్న ఇద్దరు పాస్టర్ని చితక బాదారు.
फिर से धर्म गुरुओं के साथ मारपीट की घटना सामने आई है। दो पुरोहित गंभीर रूप से घायल हुए हैं। घायल धर्म गुरुओं का सदर अस्पताल में इलाज चल रहा है। लगभग 12 की संख्या में आए थे नकाबपोश अपराधी और धर्म पुरोहितों के अनुसार अपराधियों के पास हथियार भी थे। चर्च में रखा लाखों रुपए लेकर के अपराधी भाग निकले हैं। विधायक भूषण और जीप सदस्य जोसिमा खाखा सदर अस्पताल पहुंचे और इसके बाद घटना की जानकारी ली। पुरोहितों के इलाज में हर संभव मदद का भरोसा दिलाया है। मौके पर एसपी को घटना की जानकारी देते हुए अपराधियों की गिरफ्तारी की मांग की गई है।
ఇది ఆ సమయంలో ఒక పెద్ద హల్చల్ జార్ఖండ్లో జరిగింది. ఇదే కాకుండా June 10th, 2025లో కూడా సేమ్ ఇన్సిడెంట్. June 10th, 2025లో Saint Teresa church, ఇది కూడా సేమ్ డిస్టిక్లోనే. ఆ డిస్టిక్ పేరు సిమ్డేగా. ఇక్కడ కూడా ఏం చేశారు అని అంటే, 5 armed robbers looted 8 lakhs and assaulted 3 priests. ముగ్గురు పాస్టర్లను లేదా ముగ్గురు ఫాదర్లను అసాల్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి 8 లక్షలు లాక్కొని దొంగతనం చేసి వెళ్ళిపోయారు. దీని తర్వాత నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటిదో ఒకసారి చూడండి. ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో వీళ్ళను పట్టుకున్నారు. ఎవరైతే ఈ దొంగతనం చేశారో ఈ దొంగతనం చేసిన వాళ్లకు నిన్న 2 డేస్ బ్యాక్ ఈ దొంగలను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఒకసారి చూడండి, అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏం మాట్లాడుతున్నారు.
अक्टूबर की एकदम पहले सुबह मुफस्सिल थाना अंतर्गत कैथोलिक चर्च तुमडेगी में पल्ली पुरोहितों को बंधक बना के उनके साथ मारपीट की गई और जैसा कि एफआईआर में है कि उनसे लगभग 3.5 लाख रुपए लूट लिए गए। इसके संबंध में अज्ञात अपराधकर्मियों के विरुद्ध मुफस्सिल थाना में कांड संख्या 26/25 दिनांक 1 अक्टूबर संगत धाराओं में दर्ज की गई थी।
ఇప్పుడు ఈ దొంగలు పట్టబడ్డారు. ఇంకొక సమాచారం ప్రకారంగా ఏంటిదనంటే వీళ్ళు కేవలం దొంగలే కాదు, వీళ్ళు బాగా మత పిచ్చి ఉన్న దరిద్రులు కూడా. కేవలము చర్చిలనే టార్గెట్ చేస్తున్నారు. ఇది జార్ఖండ్లో ఉన్న కొందరు చెప్తున్న మాట. ఇది నేను వాళ్ళ పేర్లు చెప్పను, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చెప్తున్నాను నేను. వీళ్ళు జార్ఖండ్లో ఉన్న కొంతమంది ముఠాలు తయారు చేసుకొని, జార్ఖండ్లో కొంతమంది ముఠాలు తయారు చేసుకొని చర్చెస్ పైననే దాడికి దిగుతున్నారు. రీజన్ ఏంటిదంటే చర్చిలో క్యాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అక్కడ ఆఫరింగ్స్ ఉంటాయి కాబట్టి, ఆఫరింగ్ పెట్టెలు ఉంటాయి కాబట్టి, చర్చిలో ఉన్న ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, సౌండ్ సిస్టమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దాని మీదనే ఎక్కువ లూట్ చేస్తున్నారు. సో అది ఎంత నిజమో ఎంత కరెక్ట్ అదైతే తెలియదు. బట్ థింగ్ is ఏంటంటే వీళ్ళందరూ పట్టబడ్డాడు, ఒక్కడు మాత్రం ఫరారీలో ఉన్నాడు. వీళ్ళ దగ్గర ఆయుధాలు కూడా ఉన్నాయి. ఇదే కాకుండా వీళ్ళ దాంట్లో మైనర్ కూడా ఉన్నారు. మైనర్కి సంబంధం ఏంటిదండి ఆలోచిస్తున్నారా? మన భారతదేశంలో మైనర్స్ ఈ మధ్యలో చేస్తున్న క్రైమ్ అనేది మామూలుగా లేదు. ప్రతి క్రైమ్లో ఒక్కరు ఇద్దరు మైనర్ అయితే ఖచ్చితంగా పట్టబడుతున్నారండి. మీరే ఆలోచించండి. ఇది జార్ఖండ్లో జరిగింది ఇన్సిడెంట్ కాబట్టి బయటపడ్డది. ఇదే గనక ఛత్తీస్గఢ్లో, యూపీలో జరిగితే ఈ పార్టీకి పాస్టర్కే అరెస్ట్ చేస్తూ పాస్టర్ పైననే 100 కేసులు వేసిన తర్వాత ఆ చర్చ్ని కూడా మూత వేసేవాళ్ళు కదా. ఎంత బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. జార్ఖండ్లో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి పట్టబడ్డారు. అదేవిధంగా పాస్టర్లను ఏ విధంగా అయితే కొట్టారో వాళ్ళను కట్టేసి మరీ కొట్టడం అనేది ఇంకా బాధాకరమైన విషయం. October 1 నాడుననే జరిగిన ఇన్సిడెంట్, కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకొని ఈ విషయాన్ని త్వరగా పరిష్కారం చేసినందుకు జార్ఖండ్ పోలీస్ పడిన కష్టానికి మనం అందరము సెల్యూట్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్న పాస్టర్ గారికి కూడా న్యాయం దొరికిందని, త్వరగా న్యాయం దొరికిందని దేవునికి కృతజ్ఞత స్తుతులు అర్పించాలి. సో ఫ్రెండ్స్, ఇదే వేరే స్టేట్స్లో ఉంటే పరిస్థితి ఏమయ్యేది అనే దాని గురించి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. God bless you all. Have a great day.